sullurpeta పట్టణంలోని శ్రీ వాసవి మహిళా సమాజం ఆధ్వర్యంలో శుక్రవారం వారాహి అమ్మవారికి లక్ష సంపంగి పూలతో పూజ చేశారు. స్థానిక కన్యకా పరమేశ్వరి ఆలయం ఆవరణంలో వారాహి అమ్మవారిని కొలువు తీర్చి ప్రత్యేక అలంకారాలు చేశారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య సామూహికంగా వారాహి అమ్మవారికి లక్ష సంపంగి పూలతో పూజలు చేశారు. శ్రీ వాసవి మహిళా సమాజం అధ్యక్షురాలు కాకుమాని సావిత్రి దంపతులు చేతుల మీదుగా పూజలు చేశారు. పెద్ద సంఖ్యలో మహిళలు ఈ పూజల్లో పాల్గొని వారి వారి కుటుంబ సభ్యులకు వారాహి అమ్మవారి ఆశీర్వాదాలు మెండుగా ఉండాలని కోరుకున్నారు. ఈ పూజలను పురస్కరించుకొని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరికి ప్రత్యేకంగా సంపంగి పూలతో అలంకారం చేశారు. ఈ పూజలకు శ్రీ వాసవి మహిళా సమాజం ఉపాధ్యక్షురాలు ఐతా విజయలక్ష్మి, కార్యదర్శులు ఆర్లపాటి సులోచన, ఐతా పద్మావతి, కోశాధికారి ఓలేటి కుమారి, శాశ్వత సలహా మండలి సభ్యులు అలవల సాధ్వీమణి, ఐతా సుభాషిణితో పాటు లలితాంబ క్రియేషన్స్ క్రాఫ్ట్ అలవల జ్యోతిలక్ష్మి తదితరులు సహకారాన్ని అందజేశారు.
అమ్మా అమ్మా వారాహి, అభయప్రదాయిని వారాహి, అనంతమైనది నీ కరుణ, సుఖాంతమవని జన్మ, సుఖాంతమవని జన్మ. జయ హో జయ హో వారాహి, జయము జయము శ్రీ వారాహి, జగముల నేలిడి వారాహి, జ్ఞానము నీవే వారాహి.
శుభకరమూర్తి వారాహి, శుభముల నిమ్మ వారాహి, శుభకరమూర్తి వారాహి, శుభముల నిమ్మ వారాహి, జయము జయము శ్రీ వారాహి, జయముల నిమ్మ శ్రీ వారాహి. ఆషాఢ పాడ్యమి తొలి పొద్దులో అరుదించే ఆ వారాహిగా, ఆషాఢ పాడ్యమి తొలి పొద్దులో అరుదించే ఆ వారాహిగా, శ్వేతవర్ణమున శోభించే సర్వశక్తులై భాసించే. జయ హో జయ హో వారాహి, జయము జయము శ్రీ వారాహి, జగముల నేలిడి వారాహి, జ్ఞానము నీవే వారాహి. శత్రు సంహారాన శిఖరమయ్యేను, సకల విద్యల సమమయ్యేను, శత్రు సంహారాన శిఖరమయ్యేను, సకల విద్యల సమమయ్యేను, విశుక్ర సంహార ఖ్యాతి బడసేను, విశ్వశాంతికి వెన్ను కాచేను, నిఖిల జగములో నిలయమయ్యెను, గుప్త నవరాత్రులకు గుర్తయ్యెను, నిఖిల జగములో నిలయమయ్యెను, గుప్త నవరాత్రులకు గుర్తయ్యెను, సాధించు పనులకు శ్వాసయ్యేను, సకల సంపదలకు స్థానమయ్యెను. జయ హో జయ హో వారాహి, జయము జయము శ్రీ వారాహి, జగముల నేలిడి వారాహి, జ్ఞానము నీవే.